బ్రహ్మార్పణం. నువ్వు నిర్విఘ్నంగా బ్రహ్మముగా ఉంటే మాయకు చోటు లేదు. నీవు మాయకు లోబడుట లేదు. మాయకు అతీతంగా ఉన్నావు, పరమాత్మగా ఉన్నావు. పంచభూతాలు ఎలా డ్యూటీ చేస్తున్నాయో అదేవిధంగా బ్రహ్మముగా ఏ పట్టు లేకుండా పాత్ర డ్యూటీ చేస్తూ బ్రహ్మముగా మిగులుతున్నావు. దేహం నీవు కాదు, నీవు శాశ్వతము, సర్వాధారము అయిన పరమాత్మవు. దేహభావనతో ఉంటే దేహాన్ని ఎన్నాళ్ళని దాచిపెడతావు? దేహం ఏదో రోజు బూడిద అవుతుంది. అప్పుడు దేహం లేదు. కదిలే దేవుడు అంతర్యామిగా ఉన్నప్పుడు తెలుసుకోవడం మానేసి ఎక్కడో వెతుకుతున్నాము. నేనే అంతా అంటే అంతటినీ బ్రహ్మముగా చూడటం. మన ఆలోచన బహిర్ముఖం కాకుండా అంతర్ముఖంగా బ్రహ్మముగా బ్రతుకుతున్నాము. ఈ దేహం కారు ఎక్కినా, విమానం ఎక్కినా, నడిచి వెళ్ళినా మనతో మనం ఉన్నాము. బ్రహ్మార్పణం.